హిందూపురంలో టీడీపీ అభ్యర్థిని గెలిపించుకున్నారు బాలయ్య. కూటమి పాలనపై నమ్మకంతోనే వైసీపీ కౌన్సిలర్లు తమ వైపు వచ్చారన్నారు.
అందరికీ నమస్కారం. ఓకేనా? అందరికీ నమస్కారం. పాత్రికేయ సోదరులకు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్ వ్యక్తిగత కారణాల వల్ల ఆవిడ రాజీనామా చేయడం ద్వారా భర్తీ ఖాళీగా ఉన్న ఈ యొక్క చైర్మన్ పదవికి మళ్ళీ ఒక ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా మళ్ళీ ఈ యొక్క ఎలక్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు మరి వైఎస్ఆర్సీపీ పరిపాలన ఉన్నప్పుడు వారి పరిపాలనకు విసిగిపోయిన కౌన్సిలర్లంతా కూడా ఎలక్షన్కి ముందే కొంతమంది మన పార్టీ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపడం జరిగింది. వాళ్ళు పార్టీలో రిజైన్ చేసి కౌన్సిలర్గా వాళ్ళు ఇక్కడ పార్టీలో జాయిన్ అవ్వడం అయింది. తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా కొంతమంది మళ్ళీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. రిజైన్ చేసి అంటే కౌన్సిలర్గా కొనసాగుతున్నారు, పార్టీలకి రిజైన్ చేసి వాళ్ళు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో మాకు మద్దతు తెలపడం జరిగింది. ఇప్పుడు మన డివి రమేష్ గారు హిందూపూర్ మున్సిపాలిటీకి 22వ చైర్పర్సన్గా ఎన్నిక ఏకగ్రీవంగా అంటే.
మిమ్మల్ని ఎవరు ఆపలేదు, వెళ్ళండి.
సగం దించేసి బస్సులో కొట్టేసి.
ఆ లోగో నా పక్కకే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ మైక్ పెట్టుకుని చూస్తా.